Hello friends, welcome to our channel. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మేము ముందుకు వచ్చేసాను. భారతదేశంలోని ఒరిస్సా రాష్ట్రంలో puri jagannath ఆలయానికి సంబంధించిన అద్భుతాలను సైన్స్ కూడా పట్టుకోలేకపోయింది. సైన్స్, జియోగ్రఫీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇవే కాకుండా ప్రపంచంలోని అన్ని నమ్మకాలు ఇక్కడ విఫలమయ్యాయి. హిందూ శాస్త్రాల ప్రకారం 4 ధామాలు ఉన్నాయి. అందులో బద్రీనాథ్, ద్వారకాధీశ్, రామేశ్వరం, ఇక నాలుగోది puri jagannath. ఇప్పుడు మనం వినబోయే కథ puri jagannath గురించి. నేటికి శ్రీకృష్ణుడి నిజమైన గుండె అక్కడ కొట్టుకుంటూ ఉంటుంది. ఈ ఆలయానికి సంబంధించిన కొన్ని అద్భుతమైన రహస్యాలు చాలానే ఉన్నాయి. వీటి గురించి విన్న ప్రతి ఒక్కరికి రోమాలు నిక్కబొడుస్తాయి. మన దేశంలోని వెస్ట్రన్ కల్చర్కు అలవాటు పడిన వారు నిజంగా దేవుడు ఉన్నాడా లేడా అనే ప్రశ్నలు మొదలుపెట్టారు. కానీ ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత నేను అడిగే ప్రశ్నకు సమాధానం చివరిలో మీరే చెప్పాలి. ఇకపోతే ప్రతి దేవాలయంలో విగ్రహాలు మెటల్ లేదా రాయితో నిర్మిస్తారు. అదే puri jagannath ఆలయంలో దేవుడి విగ్రహాలను చెక్కలతో తయారు చేస్తారు. అలా ఎందుకు చేస్తారు అన్న ప్రశ్నకు 3102 BCలో జారా అనే వేటగాడు వేట కోసం ఒక బాణాన్ని విసురుతాడు. అది వెళ్లి పడుకున్న శ్రీకృష్ణుడి కాలి బొటన వేలుకు తగులుతుంది. తాకిన వెంటనే శ్రీకృష్ణుడు అక్కడికక్కడే మరణిస్తాడు. ఆ తర్వాత జారా శ్రీకృష్ణుడి అంత్యక్రియలు దగ్గరుండి మరీ జరిపిస్తాడు. అది కూడా పూర్తి ఆచారాల ప్రకారం చేయిస్తాడు. కానీ చితి శాంతించిన తర్వాత జారాకి మెరుస్తున్న లోహపు వస్తువు కనిపిస్తుంది. అది చూసిన జారా అదేంటని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత అతను దాన్ని తీసుకొని అమ్మడానికి తీసుకువెళ్తాడు. ఆ తర్వాత దాన్ని ముట్టుకోవడానికి ఎవరూ ముందుకు రాలేదు. అన్ని ప్రయత్నాల తర్వాత జారా ఆ మెటల్ వస్తువును చెక్కపై పెట్టి దాన్ని నదిలో వదిలేస్తాడు. ఆ తర్వాత గుప్త సామ్రాజ్య సమయంలో అవంతిరాజు ఇంద్రుడు విష్ణుకి పెద్ద భక్తుడు. అతనికి ఓ రోజు కలలో శ్రీ మహావిష్ణువు వచ్చి, నువ్వు నదిలో స్నానం చెయ్యాలి, చేసిన వెంటనే నీకు ఒక చెక్క బాక్స్ కనిపిస్తుంది, అందులో నేనుంటాను అని అంటాడు. ఆ కల కన్న తెల్లారే ఆ రాజు స్నానం చేయడానికి నదిలోకి వెళ్తాడు. అలా స్నానం చేస్తూ ఉండగా కొద్ది దూరంలోనే రాజుకి చెక్క బాక్స్ కనిపిస్తుంది. వెంటనే ఆలోచించకుండా ఆ చెక్కను తీసుకొని తన రాజభవనానికి తీసుకువెళ్తాడు. ఆ తర్వాత చాలామంది కళాకారులను తీసుకువచ్చి చెక్కతో విగ్రహాన్ని తయారు చేయమంటాడు. కానీ ఎవరు కూడా దాన్ని చేయలేకపోతారు. అలా కొన్ని రోజుల తర్వాత ఒక కళాకారుడు రాజభవనానికి వచ్చి రాజుతో అంటాడు, నేను ఈ చెక్కతో విగ్రహాన్ని తయారు చేయగలను, కానీ ఒక షరతు. ఆ షరతు ఏంటో చెప్పు అని రాజు అంటాడు. ఎందుకంటే అతనికి ఎట్టి పరిస్థితుల్లో ఈ చెక్కను విగ్రహంగా మార్చడమే కావాలి. ఆ కళాకారుడు రాజుతో, ఈ విగ్రహం తయారు చేయడానికి నాకు 21 రోజుల సమయం కావాలి అంటాడు. అదేవిధంగా ఆ 21 రోజుల వరకు నాతో ఎవరూ మాట్లాడకూడదు, కలవకూడదు, నా ఏ పనిలో కూడా మీరు ఆటంకం కలిగించవద్దు అని అంటాడు. అది విన్న రాజు ఎంతో సంతోషించి సరే అని అంటాడు. ఆ కళాకారుడు విగ్రహాన్ని చెక్కడం మొదలు పెడతాడు. ప్రతిరోజు చెక్కే శబ్దాల వినబడుతూ ఉంటుంది. మెల్లిమెల్లిగా ఆ చెక్కే శబ్దాలు ఆగిపోతాయి. అవంతిక రాణికి అనుమానం వస్తుంది.
ఆ కళాకారుడు ఆకలి దాహంతో చనిపోయాడేమో అని ఎలాగైనా సరే ఆ గదిని తెరవాలని రాణి బలవంత పెడుతుంది. అది విన్న రాజు సరే అని ఒప్పుకుంటాడు. ఆ తర్వాత తలుపులు తెరిచిన వెంటనే అక్కడ ఏ కళాకారుడు కనిపించకుండా పోతాడు. కేవలం 3 విగ్రహాలు మాత్రమే కనిపిస్తాయి. జగన్నాథుడు, అతని తమ్ముడు బలరాముడు, అలాగే వారి యొక్క చెల్లి సుభద్ర. ఇక అదే జగన్నాథుడి విగ్రహంలో మెటల్ వస్తువులు ఉంచుతాడు. అదేనండి శ్రీకృష్ణుడి కొట్టుకుంటున్న గుండెను అదే విగ్రహంలో ఉంచుతాడు. ఇది అందరిలాగే ఉన్న సాధారణమైన గుండె కాదు. ఇది యాన్సియంట్ అడ్వాన్స్ టెక్నాలజీలో స్పష్టమైన ఆధారాలు ఉన్నాయని చెప్పొచ్చు. ఈ గుండె నుండి ఎనర్జీ ప్రవహిస్తూ ఉంటుంది. మనందరం స్కూల్లో చదివే ఉంటాం, రాయి లోహం మంచి విద్యుత్ కండక్టర్గా పనిచేస్తుంది అని. చెక్క అనేది చెడ్డ విద్యుత్ కండక్టర్గా పనిచేస్తుంది, అంటే బ్యాడ్ ఎలక్ట్రిక్ కండక్టర్గా. అందుకని జగన్నాథ ఆలయంలో విగ్రహాలను చెక్కతోనే తయారు చేస్తారు. ఇక ఇదే కాకుండా ప్రతి 12 సంవత్సరాలకు ఓసారి దేవుడి విగ్రహాలను కొత్త చెక్కతో విగ్రహాలను తయారు చేసి ప్రతిష్ఠించి దేవులను పూజిస్తారు. ఆ గుండెను తిరిగి మళ్ళీ జగన్నాథుడి కొత్త చెక్కలో అమరుస్తారు. ఇలా ఎందుకు చేస్తారంటే ఆ చెక్క విగ్రహంలో ఉన్న ఎనర్జీ చాలా శక్తివంతంగా ఉంటుంది. అందుకే క్రమం తప్పకుండా ప్రతి 12 ఏళ్లకోసారి మార్చాల్సి ఉంటుంది. దాన్ని మార్చే విధానం కూడా చాలా వింతగా ఉంటుంది. ప్రతి 12 సంవత్సరాలకు ఓసారి మార్చే సమయంలో ఆలయంలోకి ఎవరికీ ప్రవేశం ఉండదు. అలాగే పూరిలోని సిటీ మొత్తం విద్యుత్ సరఫరాను నిలిపివేస్తారు. ఆలయంలోని ప్రధాన అర్చకుడి కళ్లకు గంతలు కట్టి చేతిలో లావు గ్లౌజులు వేసుకొని 100% చీకటిలో, అంటే చిమ్మ చీకటిలో ఆ గుండెను తీసి కొత్త చెక్క విగ్రహంలో తిరిగి ప్రతిష్ఠ చేస్తారు. ఎన్నో ఏళ్లుగా ఈ వేడుకను నిర్వహిస్తున్న అర్చకులు చెప్పేదేంటంటే, దాన్ని మేము చూడలేదు, కానీ అది సేమ్ బ్రహ్మ పదార్థం లాగా ఉంటుందని, దాన్ని చేతితో ముట్టుకున్నప్పుడు అది సజీవంగా ఉన్న కుందేలులాగా మెత్తగా ఉంటుందని చెప్పారు. ఎవరైనా ఆ బ్రహ్మ పదార్థాన్ని కళ్ళతో చూసినట్లయితే అక్కడికక్కడే చనిపోతారని నమ్ముతూ ఉంటారు. అందుకే కళ్ళకు గంతలు లేకుండా ఈ వేడుక నిర్వహించడానికి అనుమతులు ఉండవు. ఇంకా ఆ గుడి పైన ఒక జెండా ఎప్పటికీ ఎగురుతూ ఉంటుంది. ఇది సైన్స్కి విరుద్ధంగా పనిచేస్తుంది. అంటే గాలి ఎటువైపు వస్తుందో అటు కాకుండా దానికి వ్యతిరేక దిశలో ఆ జెండా రెపరెపలాడుతూ ఉంటుంది. అంటే గాలి ఎటు వస్తే గాలిపటం అటువైపే ఎగురుతుంది కదా, కానీ ఇది దానికి ఆపోజిట్గా ఎగురుతూ ఉంటుంది. ఎందుకు, ఎలా అనేది ఇప్పటి వరకు ఎవరికీ అంతు చిక్కలేదు. ఆ జెండాకు మరో ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఆ జెండాను ప్రతిరోజు మార్చాల్సి ఉంటుంది. అందుకే ఆలయ అర్చకుల్లో ఒకరు ప్రతిరోజు 214 అడుగుల ఆలయం పైకి ఎక్కి ఈ జెండాను ప్రతిరోజు మారుస్తారు. ఒకవేళ గనక ఈ జెండాను మార్చలేకపోతే ఈ ఆలయాన్ని 18 సంవత్సరాల వరకు మూయాల్సి వస్తుంది. ఆలయానికి వచ్చే భక్తుల కోసం ప్రతిరోజు ప్రసాదాన్ని పంచుతూ ఉంటారు. జగన్నాథ ఆలయంలో జరిగే ప్రతి దానిలో ఆ భగవంతుని ఏదో ఒక అద్భుతం దాగి ఉందని చెప్తూ ఉంటారు.
ఎందుకంటే ప్రతిరోజు దర్శనానికి వచ్చే 500 మంది భక్తుల కోసం ప్రసాదాన్ని వండుతూ ఉంటారు. ఆ సంఖ్య అప్పుడప్పుడు పెరుగుతూ ఉంటుంది. కానీ జగన్నాథ్ ఆలయంలో భక్తుల కోసం తయారు చేసిన ఆహారం ఎప్పుడూ తగ్గలేదు, అలాగే వృధా కూడా అవ్వలేదు. ప్రతిరోజు గుడిలో అన్నదానాలు చేస్తూనే ఉంటారు. ఎంతమంది వచ్చినా కూడా ఆహారం సరిపోతూనే ఉంటుంది. ఇలాంటి లెక్కలు వేయడం మనుషుల వల్ల సాధ్యం కాదు. ఇదంతా దేవుడి మహిమ అని చెప్పవచ్చు. ఇక అన్నదానమే కాకుండా ఇందులో మరో రహస్యం దాగి ఉంది. ఆ ప్రసాదం తయారు చేసే అతిపెద్ద రహస్యం కట్టెల పొయ్యి మీద కుండలతో తయారు చేసిన 7 పాత్రలను ఒకదాని మీద ఒకటి పెట్టి ప్రసాదాన్ని తయారు చేస్తారు. కానీ లాజికల్గా సైన్స్ ప్రకారంగా ఆలోచించినట్లయితే కింద ఉన్న పాత్రలో ప్రసాదం మొదటిగా ఉడుకుతుంది కదా, ఇది జనరల్. కానీ puri jagannath ఆలయంలో సైన్స్ లాజిక్లు రెండూ ఇక్కడ పని చెయ్యవు. ఈ 7 పాత్రల్లో మొదటిగా పై భాగంలోనే ఉన్న కుండలోని ఆహారం ముందుగా ఉడుకుతుంది. ఆ తర్వాత కిందిది అంటే పైనుండి రెండవది, ఇక మూడవది. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి లాస్ట్లో 7వ కుండలో ప్రసాదం ఉడుకుతుంది. షాక్ అవుతున్నారు కదా, దీన్ని ఇప్పటి వరకు ఎవరు అర్థం చేసుకోలేకపోయారు. ఈ ఆలయం యొక్క అందాన్ని మాటల్లో వర్ణించలేం. ఇంత పెద్ద ఆలయాన్ని ఎలాంటి టెక్నాలజీ లేకుండానే ఎలా నిర్మించారు? కానీ ఈ 214 అడుగుల పొడవైన నిర్మాణం యొక్క గోపురం నీడ ఇప్పటి వరకు ఎక్కడా పడలేదు. ఈ ఆలయం పైన ఉన్న గోపురం నీడ ఇంతవరకు ఎక్కడా కనిపించలేదు, తయారవ్వలేదు. ఇది ఒక్క రోజులే ఉన్న 24 గంటల్లో డే అండ్ నైట్లో ఏ టైంలోనూ షాడో క్రియేట్ అవ్వలేదు. దీనికి సంబంధించి సైన్స్ కూడా ఈ రహస్యాన్ని కనుగొనలేకపోయింది. ఇకపోతే కొన్ని భవనాలపై, దేవాలయాలపై, పురాతన భవనాలపై నో ఫ్లై జోన్ ఏరియా ఉంటుంది. ఎస్, అంటే అక్కడ ఎలాంటి ప్లేన్స్ అలాగే డ్రోన్స్ ఎగరవేయకూడదు అని. కానీ మనం పక్షులను ఆపలేం కదా, వాటిని చెప్పాలి అంటే చాలా కష్టం వాటికి. కానీ జగన్నాథ ఆలయం గురించి మాట్లాడితే అక్కడి పక్షులకు బహుశా తెలుసేమో, మనకు తెలియకపోవచ్చు. అదేంటంటే ఈ ఆలయం పైన విమానాలు, డ్రోన్లు లేదా పక్షులు ఎప్పుడూ ఎగరలేవు. మీరు చాలా ఆలయాలు చూసే ఉంటారు. ఆలయం పై భవనాలపై పక్షులు కూర్చొనే ఉంటాయి. కానీ మీరు పూరి ఆలయం వెళ్ళినప్పుడు చూడొచ్చు, ఎక్కడ మీకు ఎలాంటి పక్షులు కూర్చున్నట్టుగా కనిపించవు. కానీ కన్ఫ్యూజింగ్గా ఏంటంటే ఎలాంటి మాటలు రాని పక్షులకు ఈ ఆలయం పైనుండి ఎగరకూడదని ఎలా తెలుసు? ఈ విషయాలన్నీ మనకు ఉత్సాహాన్ని కలిగిస్తున్నాయి. ఇకపోతే సుదర్శన చక్రం. ఈ చక్రం శ్రీ మహావిష్ణువు యొక్క ఆయుధమని అందరికీ తెలిసిందే. ఇది అధర్మాన్ని నాశనం చేస్తుంది. జగన్నాథ ఆలయం పైన ఒక సుదర్శన చక్రం ఉంటుంది. మీరు దాన్ని ఏ డైరెక్షన్ నుంచి చూసినా దాని ఫేసింగ్ మీ వైపే ఉంటుంది. స్వామి జగన్నాథుడు అంటే ఈ జగతికే ప్రభువు అని అర్థం.
ఈయన ఆలయంలో లక్షల మంది భక్తులు తమ విశ్వాసాన్ని, ప్రేమను ఆ దేవుడి కోసం తీసుకువస్తారు. కానీ ఈ ఆలయంలో కేవలం హిందువులకు మాత్రమే దర్శించుకోవడానికి అనుమతి ఉంటుంది. వేరే మతానికి చెందిన వారు బయట నుండి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. 2005లో థాయిలాండ్ యొక్క యువరాణి మహాచక్రి సింధోన్ను కూడా జగన్నాథుడి దర్శనానికి అనుమతి ఇవ్వలేదు. ఎందుకంటే ఇక్కడ ఫారినర్స్ని అనుమతించరు. ఆమె కోసం అన్ని రకాల వసతులు కల్పించారు. కానీ దర్శనం మాత్రం బయటి నుండే చేయించారు. 12వ శతాబ్దానికి చెందిన ఈ ఆలయానికి స్విట్జర్లాండ్కు చెందిన ఒక మహిళ 1,78,00,000 రూపాయలు విరాళంగా ఇచ్చింది. ఇదే ఈ ఆలయానికి అతిపెద్ద విరాళమని చెప్పవచ్చు. తన హిందువు కాకపోయినా విరాళం ఇచ్చినా తను కూడా బయట నుండే స్వామి జగన్నాథుడిని దర్శించుకుంది. ప్రతి సంవత్సరం puri jagannath ఆలయంలో రథయాత్ర జరుగుతూ ఉంటుంది. ఇది 9 రోజుల వరకు జరుపుకునే ఒక పండగ లాంటి జాతర. ఇందులో శ్రీ జగన్నాథుడు, సుభద్ర, అలాగే బాలచంద్రుడు, అదేనండి బలరాముడు, ఈ ముగ్గురిని గర్భగుడి నుండి బయటికి తీసి రథంపై కూర్చోబెట్టి రథయాత్రను ప్రారంభిస్తారు. ఈ రథయాత్ర ఎందుకు జరుపుతారు అంటే ఆ భగవంతుడు 9 రోజులు ప్రజల మధ్యకు వచ్చే ప్రజల కష్టసుఖాలను చూస్తారని రథయాత్రలు లక్షల మంది ప్రతి సంవత్సరం పాల్గొంటూ ఉంటారు. జగన్నాథుడి ఆలయంలో ఇవే కాకుండా మరెన్నో మనకు తెలియని రహస్యాలు దాగి ఉన్నాయి. ప్రతి సంవత్సరంలో 15 రోజులు దేవుడు అనారోగ్యానికి పాలవుతాడు, అంటే అనారోగ్యానికి గురవుతాడు. ఆ 15 రోజులు ఆలయం మూసివేస్తారు. ఇలా ఎందుకు జరుగుతుంది అనే విషయాలు చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుంది. ఇలాంటి మరిన్ని విషయాలతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.